సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు కోసం రైతులు ఎదురుచూపులు. తెలంగాణలో 7,625 కోట్లు ఇచ్చేది ఎప్పుడు? దిక్కుతోచని స్థితిలో 39 లక్షల మంది రైతులు. కాంగ్రెస్ తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 40 రోజులు అయిపోయింది. గెలిచిన అనంతరం డిసెంబర్ 9న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే అదే రోజు రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ప్రచారంలో మాటిచ్చాడు. అయితే ఇప్పటివరకు ఈ పథకం ఊసే ఎత్తడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం రైతు బంధు నిధులను కూడా సరిగ్గా విడుదల చేయకుండా కష్టాలు పెడుతుంది. ఇప్పటివరకు నామమాత్రం గత ప్రభుత్వ రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ 1050 కోట్లు రైతు బంధు నిధులు విడుదల చేసింది ప్రభుత్వం. తెలంగాణలో రైతు బంధు పథకానికి 68.56 లక్షల మంది రైతులు అర్హులు. వీరిలో 29 లక్షల మంది రైతులకు మనీ వచ్చింది. మిగతా 39 లక్షల మంది రైతులకు మనీ రాలేదు. వీరందరికీ మనీ ఇవ్వాలంటే ఇంకా 7,620 కోట్లు కావాలి. మరి ఈ నిధులు ప్రభుత్వం దగ్గర ఉన్నాయో లేవో, ఇస్తారో లేదో దేనికి క్లారిటీ లేదు. దీంతో రైతులకు దిక్కుచోతని పరిస్థితి ఏర్పడ్డది. ఇక రైతులకి పంట వేయాలంటే ఎకరాకి 15 నుంచి 25,000 ఖర్చు అవుతుంది. రైతు బంధు వారికి కొంత సాయం చేసేది. ఇప్పుడు ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోవడంతో బ్యాంకులు అప్పులు చేస్తున్నారు రైతులు. ఫలితంగా వారికి వడ్డీ భారం కూడా సమస్య కాబోతుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.